హాయ్ హలో అందరూ నమస్తే. ramcharan అన్న గేమ్ చేంజర్ మూవీ రివ్యూ అంటే చూద్దాం భయ్యా. ఇప్పుడైతే మూవీని అయితే చూసి రావడం అయితే జరిగింది. ఈ మూవీ రివ్యూ విషయంలోకి వచ్చేస్తే నీకు మంచిగానే స్టార్ట్ అవుతుంది మూవీ. ట్రైన్లో నుంచి దిగుతాడు. ట్రైన్లో నుంచి దిగంగానే ఇంకా ఒక హెలికాప్టర్ మీద అయితే ఫైట్ సీన్ అయితే ఉంటుంది. అక్కడనే ఆ ఫైట్స్ కూడా అక్కడే, హెలికాప్టర్ అక్కడదే, ఫైట్ సీన్ కూడా అక్కడదే అయిపోద్ది. ఇంకా వెళ్ళిపోతాడు. ఇంకా నీకు పాట ఒకటి వచ్చింది, రామచ్చ సాంగ్ అయితే వచ్చింది ఫైట్ సీన్ అయిపోగానే. ఇంకా ఆ తర్వాత ఇంకా కలెక్టర్ అవుతాడు, సునీల్ గారు వస్తారు. సునీల్ గారు అయితే క్యారెక్టర్ అయితే వచ్చింది. అది కూడా ప అంత ఇంపాక్ట్ అయితే మూవీ మీద అయితే ఫుల్ రోల్ అయితే ఉంటుంది సునీల్ గారిది. అంతకైతే కామెడీ అయితే జనరేట్ అయితే అవ్వలేదు. నెక్స్ట్ వచ్చేసి ఒక కాలేజ్ సీన్ ఫ్లాష్ బ్యాక్ అయితే వచ్చేసింది. మళ్ళీ అదే ఒక ఫ్లాష్ బ్యాక్. ఆ ఫ్లాష్ బ్యాక్లో ramcharan అన్న కాలేజీ అది కూడా అదన్నా బాగుంటుంది అనుకున్నా, అది కూడా బాగలేదు భయ్య. ఆ ఫ్లాష్ బ్యాక్లో ramcharan అన్న లుక్కు అయితే నెక్స్ట్ లెవెల్ అరాచకం ఉంటుంది భయ్య. లుక్ అయితే చాలా బాగుంటుంది, నాకైతే బాగా నచ్చింది లుక్. ఆ డ్రెస్సింగ్ స్టైల్ కానీ లుక్ కానీ చాలా బాగుంది. అలాగే కియారా అద్వానీ ఎందుకు తీసుకున్నారో అనిపించింది భయ్య. అసలు అసలు తనది రోలే లేదు దాంట్లో. అసలు అతని అయితే ఏం హీరోయిన్ అయితే అంత ఇంపాక్ట్ క్యారెక్టర్ అయితే కాదు, అంతకైతే లేదు. ఇంకా మూవీ ఇంకా వెళ్ళిపోతుంటుంది, ఇంక మళ్ళీ స్లోగా వెళ్ళిపోతుంటూనే ఉంటుంది మూవీ, స్లోగా వెళ్ళిపోతుంటుంది. ఇది ఒక ఎక్కడ చూసినా ఇది ఒక పాన్ ఇండియా మూవీ కాదు అనిపించింది మనకి. ఇది ఇది పాన్ ఇండియా మూవీ కదా, అంతకైతే ఆ పాన్ ఇండియా మూవీ అయితే కాదు మనకైతే మైండ్లో అయితే అనిపించింది భయ్య మూవీ చూస్తుంటే, మూవీ అలా చూస్తుంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంటర్వెల్ భయ్య. ఇంటర్వెల్ విషయానికి వచ్చేస్తే ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలకు ముందు ఫైట్ సీన్ ఉంటుంది భయ్య. అసలు అరాచకం ఉంటుంది భయ్య ఫైట్ అయితే చాలా బాగుంటుంది మూవీ. ఇంకా అదొక్కటి బాగుంటుంది ఫస్ట్ హాఫ్లో, ఇంకైతే ఇంకేం బాగోదు. ఇంకా అసలు చాలా బాగుంటుంది ఆ ఫైట్ అయితే. ఇంకా అదే అయిపోగానే ఇంటర్వెల్ అయిపోగానే సెకండ్ హాఫ్లో అప్పన్న క్యారెక్టర్ ఫ్లాష్ బ్యాక్ అయితే వచ్చేసింది భయ్య. అసలు ఆ ఫ్లాష్ బ్యాక్లో ramcharan అన్న యాక్టింగ్ అయితే జీవించాడు భయ్య. అసలు రంగస్థలం వాళ్ళు వాళ్ళు దాంట్లోకి అయితే వెళ్ళిపోతావు. గేమ్ చేంజర్ మూవీ అది అనిపించింది నీకు. పొలిటికల్ ramcharan అన్న అయితే ఆ క్యారెక్టర్ అయితే జీవించేశాడు, చాలా బాగుంది మూవీకి అయితే. మెయిన్గా అయితే అదొక్కటే భయ బాగుంది, అదొక్కటే నాకైతే బాగా నచ్చింది ramcharan అన్నది అప్పన్న క్యారెక్టరు. అసలు అది కూడా ఒక ఇరవై నిమిషాలు ఏముంటుంది, అది కూడా అయిపోద్ది. అయితే ఈ మూవీలో ఎస్జే సూర్య గారిది విలన్ రోల్లో యాక్టింగ్ అయితే చించవతలేసి పడేశారు భయ్ ఎస్జే సూర్య గారు, చాలా బాగుంటుంది. ramcharan ఎస్జే సూర్య గారి ఇద్దరు కాంబినేషను కొన్ని కొన్ని సీన్లు అయితే చాలా బాగుంటుంది, యాక్టింగ్ అయితే చాలా బాగుంటుంది ఎస్జే సూర్య గారిది ఈ మూవీలో. అది భయ మూవీ రివ్యూ విషయంలోకి వచ్చేస్తే మూవీ ఒక నాలుగైదు సీన్లు తప్ప ఈ మూవీలో ఏ మాత్రం నాకైతే నచ్చలేదు. ఫస్ట్ హాఫ్లో అయితే మాత్రం ఎంట్రీ సీన్ బాగుంటుంది, తర్వాత మధ్యలో వచ్చేసి కాలేజ్ సీన్లు లుక్ ఒకటే బాగుంటుంది ramcharan అన్నది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంటర్వెల్ సీన్ అప్పుడు ఫైట్స్ ఫైట్ సీను బాగుంటుంది. సెకండ్ హాఫ్లోనూ అప్పన్న క్యారెక్టర్ అయితే వచ్చేసి దెమ్మటిని, అదైతే ఇరవై నిమిషాలు ఉంటుంది మూవీ, అది కూడా చాలా బాగుంటుంది. ramcharan అయితే జీవించేసాడు దాంట్లో. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ క్లైమాక్స్, ఇంకా అదే భయ్యా. ఇంకా ఆ మూడు తప్ప ఈ మూవీలో అయితే ఏమాత్రం నాకైతే నచ్చలేదు. ఇంకోటి విజువల్స్ ఉన్నాయి మర్చిపోయాను. విజువల్స్ తమన్ అన్న బీజిఎం అసలు అరాచకం కొట్టాడు భయ్యా తమన్ అన్న అయితే. ramcharan అన్న కొన్ని కొన్ని సీన్లు అయితే తమనన్న బీజిఎం వల్లే వర్కౌట్ అయినాయి అనిపించింది. పర్లేదు చూడొచ్చు, తమనన్న బీజిఎం వల్లే చూడ చూడ చూడగలుగుతాం మనం. ఆ బీజిఎం వల్లే ఆ సీన్లు అయితే చూడగలుగుతాం మనం. తమనన్న బీజిఎం అయితే చాలా ప్రాణం పెట్టేశాడు ఈ మూవీకి అయితే తమనన్న అయితే. విజువల్స్ అయితే త్రీ ఇయర్స్ కష్టపడ్డారు కదా, ఆ శంకర్ గారి అయితే అవపడుతున్నాయి విజువల్స్ చాలా బాగున్నాయి. దిల్ రాజు గారి మూడు వందల కోట్లు ఏం పెట్టారు ఈ మూవీకి, ఆ విజువల్స్ అయితే అవపడుతున్నాయి ఈ మూవీలో. అయితే ఈ మూవీలో నాన్న హైరానా సాంగ్ అయితే లేదు భయ్యా, తీసేశారు. ఎందుకు తీసేశారో ఏమో కానీ అన్ని కోట్లు పెట్టి ఈ సాంగ్ అయితే షూట్ చేశారు కదా, ఆ సాంగ్ అయితే లేదు. అసలు ఎందుకు తీసేశారో కానీ ఏమో కానీ. రిలీజ్ చేసిన సాంగ్స్లో సాంగ్ బాగుందంటే ఇది ఒకటే మెలోడీ సాంగ్, చాలా బాగుంటుంది సాంగ్. నేనైతే సాంగ్ విజువల్స్ చాలా బాగుంటాయిలే అనుకున్నా. సాంగ్ని అయితే ఏంది ఎంతసేపటికి ఈ సాంగ్ రాదేమో అని చూస్తున్నా, మూవీ కూడా అయిపోయింది, సాంగ్ అయితే లేదు. ఎండి ఎంట్రీలో ఎండింగ్లో కూడా సాంగ్ వేస్తారేమో అనుకున్నా, అక్కడ కూడా అయితే వేయలేదు ఈ సాంగ్. ఇంకా అంతే భయ్యా మూవీ విషయంలోకి వచ్చేస్తే ఇది ఒక మూవీ, ఒక బిలో యావరేజ్ ఫిలిం. ఈ మూవీ అసలు ఓటీటీలో చూసినా పర్లేదు అనిపించింది నాకైతే, అనవసరంగా వెళ్ళాను అనిపించింది నాకైతే ఈ మూవీ. నాకైతే మూడు వందల బొక్క, టైం బొక్క నాకైతే. అసలు తలకాయ నొప్పి అయితే నొప్పి పుట్టేసింది. ఇప్పుడే ఇప్పుడైతే చూసి రావడం అయితే జరిగింది. మూవీ అయితే సైడ్కి అయితే బయటికి రాగానే ఇంకా బండి మీద వచ్చేసి సైడ్కి బండి పెట్టి ఇంకా రివ్యూ అయితే ఇస్తున్నా ఇస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమంది ఈ మూవీ చూసారో, మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. Please support me my channel.